Hi, welcome back to Deepu Punarnavi Vlogs. ఏంటి బంగారవి? బొమ్మల ప్యాకెట్ కాదే, బుక్కులు బల్లో ఇచ్చిండేటివి బంగారమ్మకి. ఇట్లా తిరుగు. బా, ఎన్ని బుక్కులు మొయ్యలేనన్ని బుక్కులు ఇచ్చేసినారే.
ఇందా lunch bag,
ఏ ఒకటి రస్ bag, lunch bag.
the school bag, the uniform, wooden ఇవి ట్రేసింగ్, ఏబిసిడీలు, 1 2 3లు, స్టిక్కర్లు.
దాడు ఇప్పుడు బాక్స్ తీస్తాడు చూడు పప్పా.
దో
ఐ చూడు, దాంట్లో ఏమేమి ఉంటాయి చూడే. అవన్నీ పక్కన పెట్టు, ఇంకా బ్యాగు అవన్నీ. ఓయమ్మా, చూడు బుక్కులు కూడా ఎత్తలేవు, ఎన్ని బుక్కులు ఇచ్చినారు చూడు నీకు. రోజు చదవల్లమ్మా. ఓయమ్మా,
1 2 3.
2 3.
ఇదొకటి, ఇవి ఏబిసిడీలు, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇవి షేప్స్, ఇవి సర్కిల్స్ సైజెస్, ఇవి షేప్స్. ఇన్ని ఇచ్చినారు చూడమ్మా.
దాడా బుక్కులు
Geometrics, geometric shape charts, colour tables, long strains, number rods, touch tables,
అవన్నీ పెడతావా నైనా? అవన్నీ పెడతావా? తిప్పించు, వెనకాల తిప్పించు. ఇది
sand paper numbers, diameter cylinder, stacking rings, thread boards. వర్తేమో పర్లేదా?
తీసిస్తే నువ్వు పోగొట్టేస్తావు. దాన్ని పెట్టేస్తాం లోపల.
ఇది ఒకటిది, అది ఫజిల్ది ఫస్ట్ది పెద్దది.
ఇదా?
అది
ఇది మేజే ఇది.
దానిలో జరుపుకొని పోయేదే.
ఎట్లెట్లా జరపాలా ఏమి?
దాంట్లోకి వేగ అనుకునేది.
ఇది వద్దు, ఇది తీస్తున్నా.
పప్పా చెప్పిస్తాడు, అట్లా చెయ్యి. ఆ? యూనిఫామ్ చూడే, నీది యూనిఫాము దడిచినారు డ్రెస్సు.
అదొద్దు, ఇది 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 ఇది.
నువ్వు పోగొట్టేస్తావు నాయన, యాడొకటి వేసేస్తావు, అన్నీ నీట్గా ఎత్తి పెడతావు మళ్ళా.
అట్లే ఎత్తి పెట్టేస్తుంది దొంగనయ్యాలు. అంతే.
అది తీస్తాడు ఉండు పప్ప, అది తీస్తాడు. బుక్కులు ఎత్తుకో. ఏం అంటే మామూలు రాసేటివే చదివేటివి అవి?
అన్నీ ఉన్నాయి దాంట్లో. Tracing letters and numbers, colouring book, art and craft,
pictures,
pictures 1,
stories.
Stories.
చూడు, సెల్ చూడకుండా అవన్నీ నేర్చుకోవాలి నాయనా.
Book, rhymes book, tracing,
picture
2, vocabulary and sounds.
చూడు ఎన్ని బుక్కులు నా బిడ్డికి. ఇన్ని రోజులు స్కూల్కి పోను నా బిడ్డ ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతుంది అంటే బుక్కులు చూసి. స్కూల్కి వెళ్ళిపోతావా? ఆ? ఇప్పుడే వెళ్ళిపోతావా? ఓయమ్మా, ఇంక యూనిఫామ్ వేసుకో అయితే. ఓ యూనిఫామ్ వేసుకోమా పోదువు.
రా ఇట్లా. ఒక నిమిషం, ఒక నిమిషం రా ఇట్లా, రా ఈడ,
చూడు. ఎట్లుందో చూడు డ్రెస్సు. సూపర్ ఉంది నా బిడ్డకి.
సరిపోతుంది.
సరిపోతుంది.
మోకాలకు ఉండాలా ఉంది.
దడా అయ్ ఇట్లా పట్టు.
బడికి వెళ్ళిపోతావా? ఆ? తీస్తాడు పప్ప, తీస్తాడు.
బుక్స్ అయితే చాలా నీట్గా ఇచ్చారు, మంచివి ఇచ్చారన్నమాట.
ఇది ఉంటావమ్మా.
ఈజీగా నేర్చుకోవచ్చు కూడా, లర్నింగ్ కానీ రైటింగ్ కానీ ఈజీగా నేర్చుకునేవి ఇచ్చారన్నమాట బుక్స్. ఇంకా మా పిల్ల ఎలా యూస్ చేస్తుందో చూడాలన్నమాట. అవి ఏమేమి బుక్స్ అనేది కూడా చూపిస్తున్నా చూడండి. కలరింగ్ వేసే books, next art and craft, ఇవి కూడా బాగా చాలా నీట్గా ఉన్నాయి. అంటే పిల్లలు ఈజీగా అర్థం చేసుకొని రాసేలాగా ఎంటర్టైన్మెంట్ లాగా అనిపిస్తుంది. సో ఈ బుక్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయి. ఈ ఇయర్ అయితే నేను పంపించట్లేదు మా పిల్లల్ని స్కూల్కి. సో నేను ఇక్కడ చిత్రదుర్గలో ఉండడం లేదు, అందుకనే పంపించడం లేదు. ఇవి తీసుకొని కూడా 3 మంత్స్ అవుతుంది. నేను ఇన్ని రోజులు ఇక్కడ లేను కాబట్టి వీడియో తీయలేదు, ఇన్ని రోజులు వీడియోస్ కూడా పెట్టలేదు. ఈ వీడియో కూడా ఇక్కడికి వచ్చా కాబట్టి 2 డేస్ కోసము పెడుతున్నా అంతే.
అనకూడదు, ట్రై చేయి.
ట్రై చేయి. జరుపు, చిన్నగా జరుపు, పట్టుకో, బోర్డు పట్టుకో. జరుపు, వెనక్కి లాక్కో.
నేను ఎందుకు వీడియోస్ పెట్టడం లేదు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా.
జరుపు.
ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోస్ ఇంకా కంటిన్యూషన్గా వస్తాయి.
ఏంటి
ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా.
నువ్వు తీస్తాండలే ఫోటో నువ్వు కానీ.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching. Bye.